Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందుగా ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే అండి 19వ తారీఖు జనవరి నెల, ఈరోజు సోమవారం అండి. ఈరోజు సేల్స్ వచ్చే సేల్స్ బాగానే ఉందండి. మిర్చి యార్డు సరుకు అయితే బాగానే వచ్చింది. అలాగే సేల్స్ పరంగా ఎలా ఉంది, ఏంటి రేట్లు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది అయితే వీడియో అయితే చివరి వరకు చూడండి. చివరి వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మిర్చి రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరున్నా సరే మిర్చి ఈ యొక్క వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. వారికైతే తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకుని ఉంచుకోండి. మనం వీడియో ఎప్పుడు పెడితే అప్పుడు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం.
మిర్చి వచ్చేసండి, ఏసీ తేజ వచ్చేసండి. ఈరోజు ఇటు మీడియం మీడియం బెస్ట్లు కింద నుంచి 10,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 10,000 నుంచి 11,000, 11,500. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000, 12,500. బెస్ట్ ఉంటే మాత్రం 13,000, 13,500. బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 14,000, 14,500 అయితే జరుగుతుందండి. ఎక్కువగా వచ్చేసి 13,500 నుంచి 14,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎక్కువగా తేజాలు వచ్చేసి డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం 14,700 నుంచి 14,000, 14,700 నుంచి 14,800 వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. అలాగే ఇక ఏసీ ఆరుమూరు చూసుకున్నట్లయితే అండి 11,000 నుంచి 11,500, 11, 12,000, 12,500 మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుందండి. బెస్ట్లు వచ్చేసి 12,000 నుంచి 12,500, 12,000, 12,300 నుంచి 12,500 ఎక్కువగా జరుగుతుందండి. కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 12,700 జరుగుతుందండి. సూపర్ డీలక్స్ వచ్చేసండి, ఆరుమూరు డీలక్స్ వచ్చేసి 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ వచ్చేసి. అలాగే 341 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు కింద మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000 నుంచి 13,000, 13,500, 14,000 అయితే జరుగుతుందండి. బెస్ట్లో వచ్చేసి మాత్రం 14,000 నుంచి 14,500 అయితే 15,000 కూడా జరుగుతుందండి. కొంచెం బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 15,000 నుంచి 15,500, 16,000 అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 16,500 నుంచి 17,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి డీలక్స్ క్వాలిటీ వచ్చేసి. అలాగే అండి ఎక్కువగా సేల్స్ డిమాండ్ అయితే లేదండి. కొంచెం ఈ రకాలకి అయితే కొద్దిగా ఎక్కువ డిమాండ్ ఉంది. కొంచెం మార్కెట్ కొద్దిగా ఈరోజు మందమని అయితే చెప్పుకోవచ్చు, ప్రతి ఒక్కరు తెలుసుకోండి. అలాగే ఏసీ సింజెంటా క్వాలిటీ వచ్చేసండి 11,000 నుంచి 11,500, 12,000, 12,500 అయితే మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుంది. బెస్ట్లో వచ్చేసి మాత్రం 13,000, 13,500. బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 14,000, 14,500.
డీలక్స్ ఉంటే మాత్రం 15,500 నుంచి 16,000 మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ సింజెంటా డీలక్స్ క్వాలిటీ అండి 15,500 నుంచి 16,000 మధ్యలో జరుగుతుందండి. ఇక 334 సూపర్ 10 విషయానికి వస్తే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000 నుంచి 13,000, 14,000. బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం 14,500 నుంచి 14,000 నుంచి 14,500, 15,000. డీలక్స్ ఉన్న మాత్రం 16,000 నుంచి 16,500. సూపర్ డీలక్స్ ఉన్న మాత్రం సూపర్ 10 వచ్చేసి 17,000 నుంచి 17,500 కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఏసీ నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000 నుంచి 14,000 అయితే జరుగుతుందండి. బెస్ట్ ఉంటే మాత్రం 14,000 నుంచి 14,500 జరుగుతుందండి. బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 15,000 నుంచి 16,000 జరుగుతుందండి. డీలక్స్ వచ్చేసి 17,000 జరుగుతుందండి. సూపర్ డీలక్స్ బొమ్మలు మంచి క్వాలిటీ ఉన్న 17,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. నెంబర్ 5 డీలక్స్ క్వాలిటీ అండి. అలాగే 355 బ్యాడిగి అండి 12,000 నుంచి 12,500, మీడియం మీడియం బెస్ట్లు 13,000 జరుగుతుందండి. బెస్ట్లు వచ్చేసి 14,000 నుంచి 14,500, 15,000. డీలక్స్ వచ్చేసి 16,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 355 బ్యాడిగి డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో అవైలబుల్గా లేదండి. ఎక్కడ క్వాలిటీలు అయితే కనపడలేదు మనకి, ఎక్కువగా తక్కువగా కనపడినాయండి, ఎక్కువ ఎక్కడ కనపడలేదు, అసలు లేవండి డీలక్స్ క్వాలిటీలు. బ్యాడిగి డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్లో ఎక్కడ కనపడలేదు. ఇక రోమి 26 చూసుకున్నట్లయితే అండి, ఏసీ రోమి 26 చూసుకున్నట్లయితే మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి కింద 11,000 నుంచి 11,500, బెస్ట్లు ఉండే మాత్రం 12,000 నుంచి 12,500, బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం 13,000 నుంచి 14,000 అయితే మార్కెట్ అది జరిగిందండి. ఇక డీలక్స్ విషయానికి వస్తే అండి, రోమి 26 డీలక్స్ క్వాలిటీ వచ్చేస్తే మాత్రం 14,200 నుంచి 14,200 వరకు అయితే జరిగింది. సూపర్ డీలక్స్ అయితే మార్కెట్లో లేవండి. ఎక్కువగా వచ్చేసరికి మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడ కనబడట్లేదండి మనకి. డీలక్స్ గమనించాలి, డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కువ ఎక్కడ లేవండి, కనబడట్లేదు. 2043 చూసుకున్నట్లయితే అండి, ఇవాళ మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000 నుంచి 14,000, బెస్ట్లు ఉండే మాత్రం 15,000, బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం 16,000, డీలక్స్ ఉండే మాత్రం 17,000 నుంచి 17,000, సూపర్ డీలక్స్ ఉండే మాత్రం 17,500 నుంచి 18,000 మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఈరోజు డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 12,000 నుంచి 13,000, బెస్ట్ ఉంటే మాత్రం 14,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 15,000, డీలక్స్ ఉంటే మాత్రం 16,000 వరకు అయితే మార్కెట్ అది జరిగిందండి. ఆ పైన ఇక క్వాలిటీలు అయితే కనపడలేదు మనకి, ఎక్కడ అంతగా లేదు కొద్దిగా. ఇక ఏసీ క్లాసిక్ చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000 నుంచి 11,500, 12,000, బెస్ట్లు వచ్చేసి మాత్రం 12,500 నుంచి 13,000, డీలక్స్ బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 13,000 నుంచి 14,000, సూపర్ డీలక్స్ ఉన్న డీలక్స్ అయితే కనపడలేదండి. 14,500 వరకు అయితే మార్కెట్లో చూశాను. బెస్ట్ ప్లస్ 14,500 అయితే వరకు పడింది. ఇక ఏసీ బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసండి 12,000 నుంచి 12,500, 13,000 జరిగింది. ఇటు బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం బెస్ట్లు ఉంటే మాత్రం 13,000 నుంచి 14,000, 14,500 జరిగింది.
సూపర్ బెస్ట్ డీలక్స్ వచ్చేసండి 16,000 నుంచి 16,500 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక ఏసీ తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే అండి కింద 4,000 నుంచి కొద్దిగా అటు ఇటుగా రంగులు ఉంటే మాత్రం రంగులు అయితే లేవు, లేనివి తెల్లపొరలు వచ్చేసి కొద్దిగా 4,000 5,000 అట్లా పడినాయండి. కొద్దిగా నాసిరకం క్వాలిటీ. అలాగే కొంచెం మంచి క్వాలిటీ ఉన్న మాత్రం 6,000 7,000. అలాగే రంగులు కలర్ సైజులు ఉన్న మాత్రం 8,000 8,500 9,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ తేజ తాలు వచ్చేసి. సీడ్ తాలు చూసుకున్నట్లయితే అండి 5,000 నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. కొద్దిగా నాసి రకాలు అయితే 4,000 3,000 కూడా జరిగినాయి. ఇటు ఎక్కువగా వచ్చేసి 5,000 నుంచి 6,000 7,000 వరకు మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఈరోజు కొత్త మిర్చి అండి, ఏసీలో కాదండి, న్యూ కొత్త వచ్చి సీడ్ క్వాలిటీలు మీడియాలో వచ్చేసి 12,000 నుంచి 13,000 14,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సీడ్ క్వాలిటీలు కొన్ని 15,000 నుంచి 16,000 కూడా బెస్ట్లు అయితే జరిగినాయండి. మీడియాలో అయితే 12,000 నుంచి 14,000 జరిగింది. సీడ్ క్వాలిటీలు బెస్ట్లు వచ్చేసి 15,000 నుంచి 16,000 వరకు అయితే ఎక్కువగా జరిగింది. సీడ్ క్వాలిటీలు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 17,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ కొత్తవండి, మీడియం మీడియం బెస్ట్లు వచ్చి కొంచెం ఈ మెతకలు అవి మెతకలు పండ్లు ఉన్నట్లయితే 10,000 నుంచి 9,000 10,000 11,000 అయితే జరిగింది. అదే బెస్ట్లు ఉంటే మాత్రం 12,000 నుంచి 12,500, బెస్ట్ ప్లస్ ఉన్న 13,000 నుంచి 13,500, 13,500. ఇక కొంచెం బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం 14,000 నుంచి 14,500, డీలక్స్ ఉన్న మాత్రం 14,000 నుంచి 14,700 నుంచి 14,800 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. కొత్తవి ఆరుమూరు క్వాలిటీ వచ్చేసండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000 నుంచి 11,500, 12,000, బెస్ట్లు ఉన్న మాత్రం 12,500 నుంచి 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక తాలు విషయం చూసుకున్నట్లయితే అండి కొత్తవి 8,500 నుంచి 9,000 9,500 10,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. లాల్ కట్టు మంచి డ్రై క్వాలిటీ అయితే మాత్రం రంగులు సైజులు ఉన్న మాత్రం 10,500 నుంచి 11,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. కొత్తవండి ఇవన్నీ. సీడు తాలు వచ్చేసండి 6,000 నుంచి మెతకలు అయితే 4,000 5,000 జరిగినాయి. ఇటు కొంచెం డ్రై క్వాలిటీలు కొంచెం రంగులు కలర్ ఉన్నాయి 7,000 8,000 9,000 9,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడు తాలు వచ్చేసి లాల్ కట్టు వచ్చేసండి 8,000 నుంచి లాల్ కట్ వచ్చేసి 9,500 నుంచి 10,000 10,000 10,500 11,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ డీటెయిల్స్ వచ్చేసి. ఇలాంటి ప్రతిరోజు మన ఛానల్లో డీటెయిల్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మర్చిపోకండి. ఇక నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Okay friends, bye.